బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు, ఇస్కాన్ ప్రతినిధి చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టుల వేళ వివిధ ప్రాంతాల్లో ఆందోళనలు మిన్నంటాయి. విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్ చేపట్టిన రెండు రోజుల దేశవ్యాప్త ఆందోళనలు కొనసాగుతున్నాయి. రేపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఇస్కాన్ మందిరాల్లో ప్రార్థనలకు తరలిరావాలని ఆ సంస్థ పిలుపునిచ్చింది. బంగ్లాదేశ్లో హిందువులపై హింసను అడ్డుకునేందుకు భారత్ సహా వివిధ దేశాలు, మానవతా సంఘాలు జోక్యం చేసుకోవాలని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ విజ్ఞప్తి చేసింది.
బంగ్లాదేశ్లో హిందువులు, మైనారిటీలపై జరుగుతోన్న దాడులకు వ్యతిరేకంగా డిసెంబర్ ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ప్రార్థనలు చేపట్టనున్నట్లు ఇస్కాన్ ప్రకటించింది. నూట యాభైకి పైగా దేశాల్లోని అనేక నగరాల్లో లక్షలాది మంది భక్తులు బంగ్లాదేశ్ మైనారిటీలు, హిందువుల భద్రత కోసం ప్రార్థనలు చేయడానికి ఏకం కావాలని పిలుపునిచ్చింది. అందరూ తమ స్థానిక ఇస్కాన్ ఆలయాల్లో జరిగే సమ్మేళనంలో పాల్గొనాలని ఇస్కాన్ కోల్కతా ప్రతినిధి రాధా రామన్ దాస్ సోషల్ మీడియా వేదికగా పిలుపునిచ్చారు. మరోవైపు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కూడా హిందువులపై దాడులను అరికట్టేలా చర్యలు తీసుకోవాలని, చిన్మయ్ కృష్ణదాస్ను వెంటనే విడుదల చేయాలని బంగ్లా మధ్యంతర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. హిందువులపై దాడిని నిర్మూలించేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని, ప్రపంచవ్యాప్తంగా మద్దతు కూడగట్టాలని కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆర్ఎస్ఎస్ విజ్ఞప్తి చేసింది. హింసాత్మక పరిస్థితులను చక్కదిద్దకుండా బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తోందని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి హోసబాలే ఆరోపించారు. ప్రజాస్వామ్యబద్దంగా తమ గళం వినిపిస్తున్న మైనారిటీలపై దాడులు జరగడం అన్యాయమని ఆయన పేర్కొన్నారు. బంగ్లాలో హిందువులపై దాడులను అడ్డుకోవాలనే డిమాండ్తో విశ్వ హిందూ పరిషత్ చేపట్టిన రెండు రోజుల దేశవ్యాప్త ఆందోళనలు కొనసాగుతున్నాయి. బజరంగ్ దళ్ సహా అన్ని హిందూ సంఘాలు హైదరాబాద్ సహా చాలా ప్రాంతాల్లో నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. మానవత్వంపై విశ్వాసమున్న ప్రతి ఒక్కరూ తమతో కలిసి బంగ్లాదేశ్లో హిందువుల హక్కుల కోసం నిరసనల్లో పాల్గొనాలని వీహెచ్పీ జాతీయ ప్రతినిధి వినోద్ బన్సల్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ ఆందోళనలు జరుగుతున్నాయి. దేశద్రోహం కేసులో అరెస్టైన చిన్మయ్ కృష్ణదాస్ సహా మరో పదిహేడు మంది ఇస్కాన్ ప్రతినిధుల బ్యాంకు ఖాతాలను బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వం ముప్పై రోజుల పాటు నిలిపివేసింది. ఎలాంటి లావాదేవీలు చేపట్టకుండా నిషేధించింది. బంగ్లాలో ఇస్కాన్ను నిషేధించాలన్న పిటిషన్ను అక్కడి హైకోర్టు తిరస్కరించిన వేళ ఈ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ పదిహేడు మందికి చెందిన అన్ని బ్యాంకు లావాదేవీల స్టేట్మెంట్లను సమర్పించాలని అన్ని బ్యాంకులను ఆదేశించింది.
బంగ్లాదేశ్లో ఆగస్టు ఐదున షేక్ హసీనా ప్రభుత్వం కూలి మధ్యంతర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హిందువులపై రెండు వందలకు పైగా దాడులు జరిగాయి. పదిహేడు కోట్ల జనాభాలో కేవలం ఎనిమిది శాతం ఉన్న హిందువులపై దాడులు, దోపిడీలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. శుక్రవారం చటోగ్రామ్లోని మూడు హిందూ దేవాలయాలపై ఇస్లాం ఆందోళనకారులు దాడికి పాల్పడ్డారు. హిందువులపై దాడులు ఆపాలని ఆందోళనలు చేపట్టిన చిన్మయ్ కృష్ణదాస్ బంగ్లాదేశ్ జెండాను అగౌరవపరిచారంటూ పోలీసులు అరెస్టు చేశారు.